మహాభారత యుద్ధంలో పది రోజుల పాటు కౌరవ సేనను ముందుండి నడిపించిన భీష్మ పితామహుని పతనం ఒక అత్యంత విషాదకరమైన కీలకమైన ఘట్టం. తొమ్మిది రోజుల యుద్ధం ముగిసేసరికి భీష్ముడి దాటికి పాండవ సైన్యం కుదేలైపోతుంది. భీష్ముడు బ్రతికి ఉన్నంతకాలం విజయం సాధ్యం కాదని గ్రహించిన ధర్మరాజు కృష్ణుడితో కలిసి స్వయంగా భీష్ముడి దగ్గరికే వెళ్లి మిమ్మల్ని ఎలా ఓడించాలి అని అడుగుతాడు. తనను ఓడించే మార్గాన్ని భీష్ముడే స్వయంగా ఉపదేశిస్తాడు. తన ఎదుట ఏదైనా అమంగళం జరిగినా లేదా స్త్రీలు పూర్వం స్త్రీలుగా ఉన్నవారు కనిపిస్తే తాను ఆయుధాన్ని విడిచిపెడతానని భీష్ముడు చెబుతాడు. గత జన్మలో అంబగా పుట్టి భీష్ముడిపై పగతో శిఖండిగా జన్మించిన వ్యక్తిని యుద్ధరంగంలో తన ముందు తీసుకురమ్మని సూచిస్తాడు. పదో రోజు యుద్ధంలో అర్జునుడు తన రథం ముందు శిఖండిని నిలబెట్టుకుని భీష్ముడిని ఎదుర్కొంటాడు. శిఖండిని చూడగానే భీష్ముడు తన ధనుస్సును కింద పడేస్తాడు. ఆ సమయంలో శిఖండి భీష్ముడిపై బాణాలు వేసినా అవి భీష్ముడికి పూల బాణాల్లా అనిపిస్తాయి. శిఖండి వెనుక ఉన్న అర్జునుడు ఇదే సరైన సమయమని భావించి గాండీవం నుండి పదునైన బాణాలను భీష్ముడి శరీరంపై సంధిస్తాడు. భీష్ముడి శరీరంలో బాణం గుచ్చని చోటంటూ ఉండదు. రథం నుండి కింద పడుతున్న సమయంలో కూడా భీష్ముడి శరీరం నేలకు తగలకుండా బాణాలే ఒక శయ్యలా అంటే అంపశయ్యలా ఏర్పడతాయి. భీష్ముడు కింద పడగానే ఇరుపక్షాల వీరులు యుద్ధం ఆపి ఆయన దగ్గరికి వస్తారు. భీష్ముడు తల వేలాడుతుంటే అర్జునుడు మూడు బాణాలను భూమిలోకి ప్రయోగించి భీష్ముడి తలకు ఆధారాన్ని అంటే దిండుని ఏర్పాటు చేస్తాడు. భీష్ముడికి దప్పిక వేసినప్పుడు అర్జునుడు పర్జన్యాస్త్రాన్ని ప్రయోగించి భూమి నుండి గంగా జలధారను రప్పించి పితామహుడి దాహాన్ని తీరుస్తాడు. భీష్ముడికి తన తండ్రి శంతనుడి వల్ల స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది. అప్పుడు సూర్య సూర్యుడు దక్షిణాయనంలో ఉండడంతో మోక్షానికి మార్గమైన ఉత్తరాయణం వచ్చే వరకు యాభై ఎనిమిది రోజుల పాటు ఆయన ఆ అంపశయ్యపైనే ఉండి ఆ తర్వాత ప్రాణాలను విడుస్తాడు.